ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం బాగున్నాము బ్రదర్, చెప్పుకోలేని బాధలు, లేకపోతే ఎంత విశ్వాసంగా ఉన్నా, ఎంత ప్రార్థనలు చేసినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎంత సంఘానికి వెళ్ళినా, ఎన్ని గృహ కూడికలు మా జీవితాల్లో జరిగించినా, ఎంతగా మేము కుటుంబ ప్రార్థనలు చేసినా మా జీవితాలు బాగాలేవు బ్రదర్. కన్నీరే మిగిలిపోయింది, ఒంటరితనం మిగిలిపోయింది, ఆ అనైక్యత, అశాంతత, అసమాధానమే మా జీవితాల్లో ఉన్నాయి బ్రదర్. ఎక్కడ కూడా సమాధానం లేదు. మా జీవితాల్లో లేవు అంటే మా బిడ్డల జీవితాల్లో కూడా అదే పరిస్థితి ఉంది బ్రదర్. వారి జీవితాలు ఎంతో అయోమయమైన పరిస్థితి, అగమ్య గోచరంగా వారి జీవితాలు ఉన్నాయి బ్రదర్ అని బాధపడుతున్నారా? ఎక్కడ బ్రదర్ దేవుడు, ఎందుకు మా ప్రార్థన ఆలకించట్లేదు అని చెప్పి మీకు ఒక ప్రశ్న ఉండొచ్చు. మానవుని జీవితంలో ఈ ప్రశ్నకి ఒకసారి మీరు ఆలోచించవలసింది ఏంటిదనగా, మన తప్పిదాల నుంచి మనము దేవుడి నుంచి దూరం అవుతామేమో కానీ దేవుడు ఎన్నడూ దూరం కారు. మన జీవితాల్లో దేవుడు మరుగై ఉంటారు, అనగా హీల్ బి హిడెన్. మరుగై ఉన్నా కూడా ఆయన సమస్తంపై నియంత్రణ కలిగి ఉన్నారు అనేది మనం గ్రహించాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పాలి అనంటే, ఈ వీడియోను మీరు ఒకసారి చూడండి. ఇది సింహము. ఈ సింహానిపై గుంటనక్కలు ఎగబడుతున్నాయి. ఎన్నొచ్చాయి చూడండి. వద్దన్నా కూడా సుమారు ఒక 10 గుంటనక్కలు ఎగబడుతున్నాయి. ఈ సింహాన్ని తినేసే విధంగా, ఈ సింహాన్ని ఇది చేసే విధంగా అలాంటి పరిస్థితి అక్కడికి వచ్చేసింది. సింహం అనుకోవచ్చు, ఇంత బ్రతుకు బతికి గుంటనక్కలతోని నేను పీడింపబడుతున్నానే అనే విధంగా తను ఆలోచించి ఉండొచ్చు. మన జీవితాల్లో కూడా శ్రమలు వచ్చినప్పుడు మనకు కూడా ఇదే పరిస్థితి ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా, అయ్యో నాలాంటి విశ్వాసికి, నాలాంటి రక్షణ పొందిన వారికి, నాలాంటి కానుకలు ఇచ్చే వారికి ఎందుకు ఇలాంటి శ్రమలు వస్తున్నాయి అనే విధంగా మనం కూడా ఆలోచిస్తుండొచ్చు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించవలసింది, విశ్వాసుని జీవితాల్లో శ్రమలు అనేవి వస్తాయి. ప్రతి మనిషి జీవితంలో, అది క్రైస్తవుడైనా అది అన్యుడైనా ఎవరైనా కూడా శ్రమలు అనేవి తప్పనిసరిగా వస్తాయి. కానీ ఆ శ్రమల సమయంలో మనం ఎటు చూస్తున్నాము, ఏది వెతుకుతున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఏది వెతుకుతున్నాం? ఈ శ్రమల సమయంలో మనము దేవుడి వైపు చూస్తున్నామా, దేవుడిని వెతుకుతున్నామా, లేకపోతే మన స్వశక్తిపై ఆధారపడి ఉన్నామా, లేకపోతే దేవుడి యందు ఫిర్యాదు చేసుకుంటూ మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఈ వీడియోలో ఎప్పుడైతే గుంటనక్కలు ఎగబడ్డాయో, ఇవన్నీ దాన్ని తింటున్నాయో, తను కూడా అనుకోవచ్చు, దేవుడు ఏడి, నేను సింహం జన్మించాడు, నాకు దేవుడు లేడే అని చెప్పి. కానీ మీరు గమనిస్తే వెంటనే ఆ ముగ్గురు నలుగురు మిగతా సింహాలు రాగానే ఆ గుంట నక్కలంతా కనపడని దూరం అంతట్లో పారిపోయాయి. నేను చెప్పే మాట, శ్రమలు వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు ఏమి వెతుకుతున్నాం? జవాబులు వెతుకుతున్నాము, దీని ఎందుకు వచ్చిందని ప్రశ్నలు వేస్తున్నాం. ఇవన్నీ చేసే కంటే దేవుణ్ణి చూడండి.
దేవుడు మీకు సహాయం పంపించే దేవుడు. ఆయన మరుగై ఉండుండొచ్చు, ఆయన మన జీవితాల్లో ప్రార్థనలకి జవాబు ఆలస్యం చేస్తూ ఉండొచ్చు, స్వస్థతలకి ఆలస్యం చేస్తుండొచ్చు. మీరు ఒక్కటి గ్రహించాలి, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి అంటే ఏంటిదనగా, ఆయన సరైన సమయంలో మనకి సహాయం అందించే దేవుడు. ఆయన మన చెయ్యి వదలని దేవుడు. ఆయన మరుగై ఉండొచ్చు కానీ మనల్ని ఎన్నడూ కూడా వదిలే దేవుడు కాదు అనేది గ్రహించాలి. ఈరోజు మీ జీవితాల్లో కూడా మీరు మీ శ్రమలకి సమాధానం వెతుకుతున్నారేమో, మీ భేదాభిప్రాయాలకి సమాధానం వెతుకుతున్నారు, మీ స్వస్థతల కొరకు మీ సమాధానం వెతుకుతున్నారు, మీ జీవితాల్లో ఉన్న కష్టాలకి సమాధానం వెతుకుతున్నారేమో. కానీ మీరు ఒక్కటి గ్రహించండి, ఆయన మీ తోడై ఉన్నారు. నేను విడవని ఎడబాయని దేవుడు మీ తోడై ఉన్నారు. ఆయన చేసిన వాగ్దానం చెవులో చేసిన వాగ్దానం కాదు, లేకపోతే ఒక చిన్న రూములో చేసిన వాగ్దానం కాదు. ఆయన బహిరంగంగా చేసి ధైర్యంగా చెప్పిన వాగ్దానం. నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, నేను నీ దేవుడై ఉన్నాను, నీవు నా సొత్తు అన్న దేవుడు ఈరోజు ఆ విధంగా నీ జీవితాల్లో ఉన్న ప్రతి శ్రమలో నీ తోడై ఉన్నారనే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపించి దీవించి నీ శ్రమల నుంచి దేవుడు నిన్ను కాపాడునుగాక. ఆ విధంగా నీ జీవితాల్లో కార్యం జరగాలని మీ ప్రియతమాన్న, మనందరి తండ్రి సమానులు, మన కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీరు మరవకండి, మీ శ్రమలలో మీ సొంత వారు మీ తోడు లేకపోయినా దేవుడు ఉన్నారు. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్, ప్రాముఖ్యంగా యేసు అనుచరులని కుటుంబం మీతోని ఉంది, మీ కొరకు ప్రార్థించే కుటుంబం ఉంది అనేది మీరు మరవకండి. మీ గురించి మీరు ప్రార్థించడం మర్చిపోయినా మేము మాత్రం మర్చిపోము అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో మీకున్న ప్రతి శ్రమలలో మీ తోడై ఉండి మీకు విజయాన్ని అందించునుగాక. ఆమేన్.